దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వకృపామయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఐదవ వచనం. ప్రియా కృపామయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? జీవం గల యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపా కనికరము, ఆదరణ, సమాధానం నేడు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండి సంపూర్ణ విజయం ప్రభు దయచేయునుగాక. మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు ఈ యొక్క యోహాను పదిహేను అధ్యాయం తెలిపి, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, ఎవరు నాయందు నిలిచిండునో, ఎవరు నాయందు నిలిచిందునో, నేను ఎవరి యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును అంటున్నాడు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని ప్రభు చెప్పాడు యోహాను పదిహేను ఐదులో. దేవుని బిడ్డలారా, మనం ఫలించాలని, మంచి ఫలములు ఫలించాలని, మనం బహుగా ఫలించాలని మనం దేవుని కోరిక. కానీ ఇంతగా దేవుని వాక్యమును విని ఉన్నను, కొన్ని సంవత్సరాలుగా ప్రభువును నమ్ముకొని ఉన్నను, ఇంకనూ మారు మనసుకు తగిన ఫలములు ఫలించకపోతే ఏంటి లాభం దేవుని బిడ్డలారా? మనం ఫలించాలని మన ప్రియ ప్రభు కోరుకుంటున్నాడు. బహుగా ఫలించాలని మన దేవుని యొక్క కోరిక. నేను చెప్పినది ఏమనగా, ఆత్మానుసారంగా నడుచుకునండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు. శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధంగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందరు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ధర్మశాస్త్రంలో నేను వారు కారని. శరీర కార్యములు స్పష్టమైనవి ఏమంటే జారత్వము, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైన వీటన్నిటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యంలో స్వతంత్రించుకుంటారని మీతో స్పష్టంగా చెప్పుచున్నానని గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు కూడా తెలియపరుస్తున్న సత్యాలు దేవుని బిడ్డలారా. అవును, మన శరీర ఇచ్చలను, మన శరీర కార్యములను చంపకుండా మనం ఆత్మఫలం ఫలాన్ని ఫలించలేం. చేదైన వేరు కలిగిన చెట్టు మంచి ఫలమును ఎలాగూ ఫలించును దేవుని బిడ్డలారా? పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మనలో అనేకులము మంచివారిగా ఉండాలని, ప్రేమ, సంతోషం, సమాధానం కలిగి ఉండాలని ఆశిస్తున్నాం. కానీ కలహము, కక్షలు, కలవరంతోనే మనం నిండి ఉన్నాం. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా పోరాడుచున్నవి.
మన శరీర కార్యములను చంపి మనం క్రీస్తుతో అంటుకట్టబడినప్పుడే ఆత్మఫలం ఫలించగలం. నాలో నిలిచిండువాడు బహుగా ఫలించునని దేవాదేవుడని యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తున్నారు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవరు నా యందు నిలిచిండునో, నేను ఎవరి యందు నిలిచిందునో వారు బహుగా ఫలిస్తారంటున్నాడు. ఆ దేవదేవునికి వేరుగా ఉండి మనం ఏమీ కూడా చేయలేం. మీరు బహుగా ఫలించడం వల్ల నా తండ్రి మహింపరచబడినట్టున్నాడు. ఇందువల్ల మీరు నా శిష్యులవుతారని యోహాను పదిహేను ఎనిమిదిలో తెలియపరుస్తుంది. అంతేగాక ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవునని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. కనుక ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడినని గుర్తించుకొని ఆయనలో నిల్చుండట ద్వారా, అనుదినము ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించడం ద్వారా, ఆయన వాక్యమును పఠించి అనుసరించడం ద్వారా మనం బహుగా ఫలించగలుగుతాం. దేవుని నామానికి మహిమార్థంగా జీవించగలుగుతాం. దేవదేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప నేడు మీతో ఉండాలంటే ఆ మహిమాస్వరూపుడైన దేవునియందు నిరీక్షణ కలిగి, విశ్వాసం కలిగి ఆయనలో కొనసాగాలి. నీ జీవితంలో ప్రార్థనను ఎన్నడూ తక్కువగా ఎంచవద్దు. ఎందుకంటే మనిషి కొన్ని కార్యాలే చేయగలడు, కానీ ప్రార్థన సమస్త కార్యములను సాధ్యపరచగలదు, జయ జీవితంను నీకు ఇవ్వగలదు. అటువంటి గొప్ప దేవుడి నామానికి మహిమార్థంగా నీ జీవితాన్ని కొనసాగించు. ప్రభు కృప నేడు నీతో నిల్చుండు గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు అయిన ప్రియదేవ, సమర్థుడా, శక్తిమంతుడా, కృపామయుడా, ద్వితీయ సత్యస్వరూపుడా, ఈ సమయం మీరు మాకు ఇచ్చిన ఈ సమయంలో మీకు వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకోండి, ఆదరించండి, సంరక్షించండి, బలపరచండి. ప్రసన్నైన ప్రతి మీ ఆత్మకార్యము పట్ల జరిగించండి. నా దేవానికి స్తోత్రాలు. ఎవని యందు నేను నిలిచి వాడు బహుగా ఫలించునని మీరు మాట సెలవిచ్చారు గనక దేవా, నేడు మా యందు నిల్చుండి మీ యొక్క అద్భుతమైన కార్యం, ఆశ్చర్యకరమైన కార్యం, ఘనమైన కార్యం, సుందరమైన కార్యం పట్ల జరిగించి మమ్మల్ని ఆశీర్వదించి, దీవించి, బలపరిచి సమానత ఉన్నతమైన ప్రతి కార్యము పట్ల జరిగించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.